మత్స్య సహకార సంఘం సభ్యులను కిడ్నాప్ చేసిన నిందితులను అరెస్టు చేసినట్టు ACPPrakash అన్నారు. ఈ సందర్భంగా ఏసీపీ మీడియాతో మాట్లాడుతూ లక్ష్మీపూర్ గ్రామానికి చెందిన మత్స్య పారిశ్రామిక సహకార సంఘంలో జరిగే ఎన్నికల్లో గెలుపొందేందుకు ఇద్దరు సభ్యులను కిడ్నాప్ చేయడానికి శంకరయ్య ప్రయత్నించారని అన్నారు. ఇందుకోసం ఐదుగురు మిత్రుల సహకారంతో కిడ్నాప్ కు పథకం రచించినట్టు తెలిపారు.
ఇప్పుడు మున్నాగాడు ఉన్నాడా ఇలా? వాడు మంచోడా?
దూరం అంటే ఆ, అట్లా ఆ ప్రాసెస్, ఎలక్షన్ ప్రాసెస్ వేరు.
ఎలక్షన్ ఎలక్షన్ కంటిన్యూ అయిపోయిందా సార్?
అది
దీనివల్ల ఏమన్నా పోస్ట్ పోన్?
పద్నాలుగు తొమ్మిది ఇరవై నాలుగు రోజు పది గంటలకు సరోజ, పందిరి సరోజ వైఫ్ ఆఫ్ లింగయ్య పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. నా భర్త లింగయ్యను మరియు తన స్నేహితుడైన గుమ్ముల సంతోషులను పదమూడో తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు రాత్రిపూట వాళ్ళ ఇళ్ళలోకి వచ్చి ఒక శాఖాపురం శంకరయ్య, ఇతను మత్స్య పారిశ్రామిక సహకార సంఘం మాజీ అధ్యక్షుడు, ఇతను తన అనుచరులతో కలిసి కిడ్నాప్ చేసుకుపోయినరు మా భర్తని ప్లస్ సంతోష్లోని అని ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దాని మీద ఎస్ఐ గారు సతీష్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది under section one forty three clause one forty plus clause three B N S act, అంటే పాతది Kidnap కేసు ఐపీసీలో. సో దీని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే ఈరోజు ఈరోజు దాదాపు పది గంటలకు కరీంనగర్ చౌరస్తాలో మనకు అక్కడ కరీంనగర్ పోయే దారిలో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఇక్కడ సిఐ గారు నరేందర్ ప్లస్ సతీష్ వాళ్ళ సిబ్బందితోటి ఈ ఒక అనుమానంగా ఒక వెహికల్ వచ్చింది. దాన్ని ఆపి చూస్తే దాంట్లో శంకరయ్య ఉన్నాడు. అనుమానాస్పదంగా ఉన్నప్పుడు అతను పిలిచి ఇంట్రాగేషన్ చేస్తే అతను తీసుకుపోయిన తీరు అతను వివరించడం జరిగింది. అతను ఈ ఎలక్షన్లలో ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇదే మత్స్య పారి పారిశ్రామిక సహకార సంఘము ఎలక్షన్లు గవర్నమెంట్ తరఫున నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అది పద్నాలుగో తేదీ నాడు ఎలక్షన్ ఉండెను. వీళ్ళు పదమూడో తారీఖు నాడే ఇతనికి పోటీదారుడైన ఇంకొక అతను ఓ ఎట్లన్నా గెలవద్దనే ఉద్దేశంతో వీళ్ళిద్దరిని బలవంతంగా తీసుకుపోవడం జరిగింది. దీంట్లో ఈ సహకార సంఘంలో మొత్తము ముప్పై ఒక్క మంది సభ్యులు ఉంటారు. పదహారు మంది అతనికి ఉన్నారు, పదిహేను మంది ఇతను ఉన్నారు. కాబట్టి అందులోకెళ్ళి ఒక ఇద్దరిని ఎట్లన్నా బలవంతంగా తీసుకుపోవాలని ఇతను ఒక ప్లాన్ చేసి ఇతను పాత నేరస్తులైన కొంతమంది ఒక మొహమ్మద్ మొహిదీన్ ఎలియాస్ మున్నా, ఇతని మ్, సొంత ఊరు దండేపల్లి, ఆ ప్రస్తుతం ఇప్పుడు మంచిర్యాలలో ఉంటున్నాడు. ఇతను రెండు వేల మూడులో ఒక మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. తర్వాత సుందిల్ల దేవేందర్, ఈ చంద్రయ్య, ఈ దాంపూర్ ఆఫ్ భీమారం మండల్, ఇతను కూడా ప్రస్తుతము మంచిర్యాలలో ఉంటుండు. ఇతను కిరాయికి అంటే ఎవరైనా బెదిరి అంటే డబ్బులు తీసుకొని బెదిరించే పని చేస్తూ ఉంటాడు ఇతను. తర్వాత జంగ ఎల్లయ్య ఎలియాస్ రాజు అర్సయ్య, ఇతనిది హాజీపూరు సొంతూరు, కానీ మంచిర్యాలలో ఉంటుండు. ఇతను రెండు అటెంప్ట్ మర్డర్ కేసులలో గతంలో కేసులు రిజిస్టర్ అయిన ఒక థెఫ్ట్ కేసు కూడా అతని పేరు ఉంది. తర్వాత మెట్పల్లి రవి, తాళ్ళ తరుణ్ ఎలియాస్ టిల్లు, వీళ్ళు వీళ్ళిద్దరు డ్రైవర్లు. వీళ్ళు సుపారీ తీసుకొని ఈ శంకరయ్య అనే వ్యక్తి వీళ్లకు లక్ష రూపాయలకు మాట్లాడుకుని వాళ్ళిద్దరిని Kidnap చేయాలి, నేను ఎట్లన్నా ఈ ఎలక్షన్లలో వాళ్ళని Kidnap చేసినట్టయితే, అంటే పదహారు మంది అతనికి ఉన్నారు, పదిహేను మంది నాకున్నారు, ఆ పద్నా పదహారు మందిలో ఇద్దరిని Kidnap చేసినట్టయితే అతనికి పద్నా ఏది పద్నాలుగు మంది అవుతారు, నాకు ఎక్కువైపోతారనే ఉద్దేశంతో కిరాయి మాట్లాడుకొని ఐ యాభై వేల రూపాయలు అడ్వాన్స్గా ఇవ్వడం జరిగింది. ఆ అడ్వాన్స్గా లక్ష రూపాయలు మా మాట్లాడుకొని యాభై వేలు అడ్వాన్స్గా ఇవ్వడం జరిగింది. కానీ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత మా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి ఇవాళ వాళ్ళు అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఈ అరెస్ట్ క్రమంలో ఒక ఎర్టిగా కారు, తర్వాత ఒక డస్టర్ కారు, నెట్ క్యాష్ ఒక ఫోర్ థౌజండ్ రూపీస్ సీజ్ చేయడం జరిగింది. దీంట్లో సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ గారు ఛేదించిన ఈ కేసుకి చే మళ్ళీ కోర్టుకు పంపడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి సంస్కృతి ఇప్పటి వరకు లేదు. ఈ చిన్న ఎలక్షన్లలో ఇట్లా Kidnap చేసి తీసుకుపోవడం ఈ ఇది ఇది ఒక నూతన.